సంబంధించి బీఆర్ఎస్ ఒత్తిడి, సర్కార్ తడబడి అంటూ కూడా చూడొచ్చు. 6 రోజులకు మొదలైన ఆపరేషన్, బీఆర్ఎస్ నేతల పర్యటనతో తగిలిన సెగ, కాలయాపన వదిలి కదిలిన ప్రభుత్వం, ఎట్టకేలకు సహాయక చర్యలు వేగవంతం, రెస్క్యూ బృందానికి పూర్తి నిర్ణయాధికారం, టీబీఎం మిషన్ కట్టింగ్ పనులలో ఆ టీములు ఇక బురదను బయటికి తీస్తూ ముందుకు, భారీ పంపులతో టన్నెల్లోకి నీటి తోడివేత, ఆవేదనతో సొంత రాష్ట్రానికి కార్మికులు వెళ్లిపోయిన పరిస్థితి కనబడతాను. ఇక్కడ ప్రమాదంపై పరిహాసమా, కార్మికులు కాపాడకుండా సీఎం మంత్రులు టూర్లలో బిజీ బిజీ, మంత్రులు పొద్దుగాల వస్తున్నారు, సాయంత్రం పోతున్నారు. రెస్క్యూపై ఒక్క నిర్ణయం తీసుకోవడానికి 6 రోజుల ఢిల్లీకి చెక్కలు కొట్టే రేవంత్కు సమీక్షించే సమయం లేదా? ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కలిసి అభినందిస్తున్న Harish Rao. SLBC tunnel పరిశీలించిన బీఆర్ఎస్ బృందం, అడుగడుగున ఆంక్షలు. Harish Rao బృందం పర్యటన సందర్భంగా దోమలపెంట వద్ద భారీగా పోలీసుల మోహరింపు. ఎస్ఎల్బీసీకి వెళ్తుండగా 5 చోట్ల ఆపిన పోలీసులు. మంత్రి ఉత్తమ్ను కలవకుండా గేట్ల వద్ద అడ్డగింపు. ఇక మాజీ మంత్రుల ఆగ్రహం, బైఠాయించి నిరసన. చివరికి సొరంగం వద్దకు 8 మందికి అనుమతి. ఇక కెమెరాలు ఫోన్లు లేకుండా వెళ్లాలంటూ ఆంక్షలు వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ క్లియర్ కట్గా మీరు ఒకసారి ఆలోచించండి, తెలంగాణ యావత్తు సమాజం కూడా ప్రమాదం మీద పరిహాసం ఆడిందా అంటే 100కు 100% ఆడింది. దీంట్లో ఎలాంటి డౌటు లేదు. మిషన్ని కట్ చేయడానికి 6 రోజుల సమయం ఎలా పడుతుంది? ఇప్పుడు మాజీ మంత్రిగా ఉన్న తన్నీరు Harish Rao కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో తనకు అవగాహన ఉంది, నీళ్ల విషయంలో ఆయనకు అవగాహన ఉంది, ప్రాజెక్టుల నిర్మాణం కానీ రిజర్వాయర్ల విషయంలో కానీ ఇతరత్ర కొన్నింటి మీద ఆయనకు 100కు 100% లేకపోయినా ఒక 80% అయినా ఆ ప్రాజెక్టు మీద పనిచేశారు కనుక ఖచ్చితంగా అవగాహన ఉంటుంది, ఉండే తీరుతుంది. కాబట్టి ఆయన అక్కడికి వెళ్ళి ఇక్కడ ఏదైతే ఉన్నదో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ ఇతరత్ర సహాయక బృందాలలో పాల్గొన్న వాటిని నేను వైఆర్టీవీ అభినందిస్తుంది, తెలంగాణ ప్రాంత ప్రజలు అభినందిస్తున్నారు. కానీ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించి ఎన్డీఆర్ఎఫ్ బృందాలకు కనీసం ఆ ఏదైతే సహాయక చర్యలలో కొన్నింటిని అంటే ఎక్విప్మెంట్ను కట్ చేయాల్సి వస్తుంది, కొన్నింటిని తీయాల్సి వస్తుంది. వాటి పర్మిషన్కు కూడా 6 రోజుల సమయం పట్టింది అంటే ఇక ఇంతకంటే దౌర్భాగ్యం అనే పరిస్థితి మరొకటి లేదు అనేది కూడా మనం ఆలోచించాల్సిన పరిస్థితి. కార్మికుల్ని కాపాడకుండా సీఎం ఉన్న మంత్రులు టూర్లలో బిజీగా లేరా? మా ముఖ్యమంత్రి ఏమో ఢిల్లీకి వెళ్ళిండు, మా మంత్రులేమో ఏది క్రికెట్ మ్యాచ్ చూడడానికి విదేశీ పర్యటనకు వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మంత్రులందరూ కూడా పొద్దుగాల వస్తున్నారు, సాయంత్రం పోతున్నారు. వచ్చినంతసేపు ఫోన్లో మరి ఏం చేస్తున్నారో ఏం కథనో కానీ ఫోన్లు పట్టుకొని ఆడుతున్నారు అనేది ఇతర రాష్ట్రాలకు ఆ 8 మంది చిక్కుకున్న ఎవరైతే వాళ్ళు ఉన్నారు కదా, గురుప్రీత్ సింగ్ సంబంధించిన సోదరుడు డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇచ్చిండండి. వీళ్ళందరూ ఫోన్లలో నిమగ్నమైనలు తప్ప మా వల్ల ప్రాణాలు కాపాడడానికి లేరు అంటూ కూడా డైరెక్ట్గా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే రెస్క్యూపై ఒక్క నిర్ణయం తీసుకోకుండా 6 రోజులు ఎందుకైంది? ఢిల్లీకి చెక్కలు కొట్టే రేవంత్ రెడ్డి ఏమో సమీక్షించే సమయం లేదు. సో పూర్తి స్థాయిలో కూడా అడుగడుగున ఆంక్షలు, దాంతోపాటు ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మనం గమనించాలి చాలా లోతుగా. ఇక్కడ విషయాన్ని మాత్రం మీరు కనుక అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్ కానీ ఎస్డీఆర్ఎఫ్ కానీ ఇతరత్ర రెస్క్యూ టీంలు వాళ్ళ వాళ్ళ యొక్క పనిని వేగవంతం చేసినాయి. దాంట్లో వాళ్ళను అభినందించాల్సిందే, అప్రిషియేట్ చేయాల్సిందే. కానీ మా రాష్ట్ర ముఖ్యమంత్రి ఇక్కడికి వచ్చి చేరేసుకుని కూర్చుంటే ఏమవుతుంది? మా మంత్రులు ఎలాగో వచ్చినా కూడా చేపల కూర కొర్రమీను తినుకుంటా ఊకుంటారు. ఇంకెవరన్నా వచ్చినా ఫోన్లు బట్టి అడపాదడప పొద్దున్నుండి సాయంత్రం దాకా టైం పాస్ చేస్తున్నారట. ఇది నేను చెప్పిన మాట కాదు, తెలంగాణ ప్రాంత ప్రజలు స్టేట్మెంట్ కాదు, గురుప్రీతి సింగ్ సంబంధించిన తన సోదరుడు ఇచ్చిన స్టేట్మెంట్. ఎవరు కూడా ఏమీ చెప్పలేదని. దాంతోపాటు ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళంతా రిటర్న్ వాపసు వెళ్తున్న కార్మికులంతా చెప్పిన అంశానికి సంబంధించిన ప్రధానమైన ఎపిసోడ్. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ నేతలు వస్తున్నారు అంటే గడగడగడ అలా ఆడిపోయారు నిన్న ప్రభుత్వం. అరే దాదాపుగా 5-6 చోట్ల ఆపిల్లండి హరీష్ రావును. 5-6 చోట్ల హరీష్ రావును ఆపడమే కాకుండా హరీష్ రావును కనీసం లోపలికి వెళ్ళడానికి ఆంక్షలు పెట్టిలు. కెమెరాలు తీసుకెళ్లొద్దు, ఫోన్ తీసుకెళ్లొద్దు. ఎంత దారుణంగా ఆంక్షలు పెట్టిల్లంటే ఒక మాజీ మంత్రిని, ప్రస్తుతానికి సంబంధించిన ఎమ్మెల్యే అతను వెళ్ళడానికి, మళ్ళీ ప్రతిపక్ష నేత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేత అతను లోపలికి వెళ్ళడానికి కెమెరాలు ఫోన్లు not allowed అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఇంతకంటే బాధాకరమైన విషయం ఏందండి, మాజీ మంత్రులు అందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. కనీసం అక్కడికి వెళ్ళనివ్వకుండా పోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటుగా ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ నిన్న harish rao కూడా నిరసన వ్యక్తం చేసిండు. ఒకసారి ఇక్కడ చూడుర్రి, నిన్న నేల మీద కూకొని పూర్తి స్థాయిలో నిరసన వ్యక్తం చేసిండు మాజీ మంత్రి harish rao. హరీష్ రావుతో పాటు ఇటు ఒకసారి శ్రీనివాస్ గౌడ్ కానీ ఇతరత్ర నేతలు కూడా ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి మీరు అందరూ కూడా చూడండి, 6 రోజులైనా కూడా తట్టెడు మట్టి కూడా తీయలే. ప్రజాప్రతినిధుల్ని చూడకుండా ప్రజాప్రతినిధులు అందరినీ చూడకుండా ఆపారు. సీఎం రాడు, డైరెక్షన్ ఇవ్వడు. మంత్రులు పొద్దుగాల వస్తారు, సాయంత్రం జంపు. హెలికాప్టర్లు వేసుకుని ప్రచారానికి పోయినరు. కన్వేటర్ బెల్ట్ రిపేర్కు 6 రోజుల. ఉత్తమ్ కుమార్ రెడ్డివి పచ్చి అబద్ధాలు. మా హయాంలో 3,900 కోట్ల పనిచేశాం. కాంగ్రెస్ 10 ఏళ్లలో కేవలం 3,300 కోట్లు మాత్రమే. మైకుల ముందు నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారు. ఎస్ఎల్బీసీకి సంబంధించిన అనంతరం మాజీ మంత్రి harish rao చెప్పిన స్టేట్మెంట్ అండి ఇది. అడుగడుగున పోలీసుల అడ్డగింతలే జరిగింది. ఒకసారి మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావుకు సంబంధించి నిన్న వెళ్లిన విజువల్లలో భాగంగా కోకాపేటలో తన నివాసం నుండి బయలుదేరిన తర్వాత ఆ ఎస్ఎల్బీసీకి సంబంధించి దాదాపుగా 5 కిలోమీటర్ల ముందు పోలీసులు ఏ విధంగా ఇక్కడ పర్యవేక్షిస్తున్నారు, పోలీసులకు సంబంధించి ఏ విధంగా ఉన్నారు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. దీంతో పాటుగా harish rao వస్తున్న సమయంలో పోలీసులు ఏ విధంగా అడ్డుకుంటున్నారు, కేవలం ఎంతమందికి మాత్రమే పర్మిషన్ ఇచ్చే ప్రయత్నం చేసిలు. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన చాలా మంది నేతలు కూడా వస్తున్న తరుణం అయితే కనబడుతున్న వేళలో పోలీసులు ఏ విధంగా అడ్డగిస్తున్నారు, పోలీసులు ఏ విధంగా అడ్డుకుంటారు అని చెప్పడానికి సజీవమైన సాక్ష్యాలు మీకు చూపెడుతున్నా. ఇక దీంతో పాటుగా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఏదైతే రజనీ సాయిచంద్కు సంబంధించి అక్కడ వాగ్వాదానికి దిగుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. వాళ్ళకు లోపల అనుమతించకుండా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఆ జిల్లాకు సంబంధించిన బిడ్డే కాబట్టి అడ్డుకుంటున్న పరిస్థితి అయితే కనబడుతుంది. పూర్తి స్థాయిలో చాలా మంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలను అయితే అడ్డుకున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా తన్నీరు హరీష్ రావుకు సంబంధించి ఎన్ని చోట్ల దాదాపుగా 5-6 చోట్ల కూడా ఏ విధంగా ఆపి చెక్ చేసి పంపిస్తున్నారో కూడా చూడొచ్చు. దాంతో పాటుగా లోపలికి వెళ్ళనివ్వకపోవడంతో, లోపలికి అనుమతించకపోవడంతో తన్నీరు harish rao అక్కడే కూడా ఏదైతే పోలీసులకు సంబంధించి తాడు పట్టుకొని పూర్తి స్థాయిలో అడ్డగించిలో అదే ప్రాంతంలో నేలపై కూర్చొని నిరసన వ్యక్తం చేస్తున్న తరుణం అయితే మనం చూస్తున్నాం. ఒక మాజీ మంత్రికి సంబంధించి 7 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి, దాంతోపాటు 2-3 సార్లు పూర్తి స్థాయిలో మంత్రిగా పనిచేస్తున్న వ్యక్తిని కూడా కనీసం లోపలికి అనుమతించలేదు. గతంలో పూర్తి స్థాయిలో కూడా ఆ పని మీద అనుభవం ఉన్న వ్యక్తిని కూడా పంపించని పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా నిరసన వ్యక్తం చేస్తున్న తరుణం కనబడుతుంది. అటు నిరంజన్ రెడ్డి కానీ, జగదీష్ రెడ్డి కానీ, మాజీ మంత్రి harish rao కానీ వీళ్ళందరూ కూడా ఇక్కడ కనబడుతున్న పరిస్థితి. శ్రీనివాస్ గౌడ్ కూడా చూడొచ్చు, పోలీసులతోని వాగ్వాదానికి దిగుతున్న తరుణం కనబడుతుంది. ఎందుకు పంపించట్లేదు అని కూడా వాళ్ళని అడుగుతున్న తరుణం ఒకసారి చూడొచ్చు. ఒకసారి ఆ వాయిస్ కూడా వినే ప్రయత్నం చేద్దాం. పోలీసులకు సంబంధించి మాజీ మంత్రి హరీష్ రావుకు సంబంధించి నిన్న ఏ విధంగా వాగ్వాదం జరిగింది, ఏ విధంగా జరుగుతున్నది అనేది కూడా ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
फोन करा, रेवंत रेड्डी फोन करा, छह लोगों को भेजे बोल के रेवंत रेड्डी से फोन आया और रेवंत रेड्डी फोन करा तुम्हारे को, रेवंत रेड्डी का फोन आया मालूम है, डीजी इंटेलिजेंस फोन करा। अरे 4-4 मिनट
సో పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి ఫోన్ చేసిండు, మీ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఫోన్ చేసిండు, మీ డీజీపీ ఫోన్ చేసిండా, ఎవరు ఫోన్ చేసిండు అంటూ మాజీ మంత్రి harish rao నిలదీస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు హరీష్ రావుకు సంబంధించి ఒకసారి గేటుకు వెళ్లే ప్రయత్నంలో భాగంగా హరీష్ రావును ఏ విధంగా అడ్డగించిల్లు అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి ఇది.
మంత్రిని కలవడానికి పోతున్నా, మినిస్టర్ని కలవద్దా? ఒక ఎమ్మెల్యే మినిస్టర్ని కలవద్దా? ఎమ్మెల్యే మినిస్టర్ని కలవద్దా? నేను ఒక ఎమ్మెల్యేను కలెక్టర్ గారిని కలుస్తా భయ్, కలెక్టర్ మినిస్టర్ను మినిస్టర్ కలవద్దా భయ్? మినిస్టర్ డబ్బు పెట్టుకుని లోపల ఎందుకురే? అరే కాదు బాబు, ఎమ్మెల్యేని కలవడానికి ఏం భయ్? నేను ఒక మాజీ నీటిపారుదల శాఖ మంత్రిని.
సో ఇది హరీష్ రావును గేటు ముందు అడ్డుకున్న దృశ్యాలకు సంబంధించి ఇక్కడ చూస్తాం. harish rao గురించి పోలీసులకు కానీ లేకపోతే రాష్ట్ర డీజీపీకి తెలియదేమో, నేను మళ్ళా మళ్ళీ చెప్తున్నా, హరీష్ రావుతో ఆట చాలా డేంజర్గా ఉంటుంది. అది ఏ వ్యవస్థ అయినా కానీ. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పీఠానికి సంబంధించి ముఖ్యమంత్రి ఢిల్లీకి ఎందుకు వెళ్ళిండో కూడా ఇప్పుడు నేను చెప్తా. ఆ ఎవిడెన్స్ కూడా మనకు వచ్చినాయి, కాస్త క్లారిటీగా చెప్పే ప్రయత్నం చేస్తా. ఒకసారి harish rao నిన్న ఏం మాట్లాడిండు, ఏం కథ అనేది చూద్దాం. దానికంటే ముందు తెలంగాణ ప్రాంత ప్రజలారా ఒకసారి మీ కామెంట్ బాక్స్లో చెప్పండి, ఎస్ఎల్బీసీకి సంబంధించి ప్రమాదం జరిగితే మా మంత్రులు ఎవరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జూపల్లి, కొర్రమీను, వేపలకు సంబంధించి వేయించుకొని తింటారు, ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు కామెంట్లో బాక్స్లో కూడా పెట్టుర్రి, నేను దాన్ని చదివే ప్రయత్నం కూడా చేస్తాను. ఒకసారి మాజీ మంత్రి harish rao నిన్న మాట్లాడిన విందాం.
ఇవాళ 6వ రోజు, ఇప్పటికీ కన్వేయర్ బెల్ట్ పనిచేయడం లేదు. You are not able to repair the conveyor belt.
6 రోజులు పడుతుందా కన్వేయర్ బెల్ట్ రిపేర్ చేయడానికి? It's a matter of hours. కొద్ది గంటలు కరెక్ట్గా డైరెక్షన్ ఇచ్చి ఉంటే కన్వేయర్ బెల్ట్ను మరమ్మతు చేస్తే ఆ లోపలుండే మక్కంతా కూడా బయటకు తేవడానికి అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ అధికారంలో వచ్చిన 15 నెలల్లో 4 ప్రాజెక్టులు కూలిపోయినాయి. ఖమ్మం జిల్లాలో పెద్దవా కొట్టుకపోయి చాలా ఆస్తి నష్టం, పంట నష్టం జరిగింది. ఇవాళటి వరకు ఆ ప్రాజెక్టు పునరుద్ధరించే పని జరగడం లేదు. సుంకిశాల కుప్పకూలిపోయింది. హైదరాబాద్కు మంచినీళ్ళు ఇచ్చే సుంకిశాల ప్రాజెక్టు మీ నిర్లక్ష్యం వల్ల, అవినీతి వల్ల ఇవాళ అది కూలిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. పాలమూరు ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించిన వట్టెం పంప్ హౌస్ జలమయమైపోయింది మీ యొక్క నిర్లక్ష్యం వల్ల. ఇవాళ SLBC tunnel కూలిపోయినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. 4 ప్రాజెక్టులు కూలిపోయినాయి మీ 15 నెలల్లో. ఏం చేస్తుంది ప్రభుత్వం నేను అడుగుతా ఉన్నా. అసలు నీళ్లు ఉన్న నీళ్ళను కూడా కాపాడలే మీరు. శ్రీశైలం ఇప్పుడు అడిగలు చూస్తే మొత్తం ఖాళీ అయిపోయింది. ఇంకో మంత్రి జూపల్లి గారు మీరే సాక్ష్యం, 5 కిలోమీటర్లు చేసామట మేము. 12 కిలోమీటర్లు పనిచేస్తే ఆయన మా ప్రభుత్వంలో నేను నీళ్ల మంత్రిగా ఉన్నప్పుడు నాతో పాటు సహచర మంత్రిగా ఇదే టన్నెల్లో నా వెంబడి వచ్చిండు. ఆ రోజు లోపలికి వచ్చి చూసిండు, నాతో పాటు పనులను సమీక్షించిండు. ఇవాళ పార్టీ మారగానే ప్లేట్ ఫిరాయించి నాలుక మడప తిప్పిండు, మడమ తిప్పిండు, మడత పెట్టిండు. ఇదేం పద్ధతి నాకు అర్థం కాదు.
సో మొత్తానికి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన మంత్రి జూపల్లి చెప్పే అబద్ధాలను చాలా క్లారిటీగా కూడా harish rao వివరించడంతో పాటుగా ఎస్ఎల్బీసీకి సంబంధించి కేవలం 15 నెలల కాలంలో 4-5 ప్రాజెక్టులు కూడా కుప్పగూలిపోయినాయంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇదే విషయానికి సంబంధించి మంత్రి ఉత్తమ్ను వివరణ కోరితే మంత్రి ఉత్తమ్ ఏమన్నాడు అనేది కూడా మీరు ఒకసారి వినాలి. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమన్నాడు ఒకసారి.
ఆ డెబ్రీ మట్టి కూడా తీసేసే పనిలో ఉన్నాము మేము. అందుకోసమే మీకు మాటిస్తున్నాము, 2-3 రోజుల్లో ఈ రెస్క్యూ అండ్ రిలీఫ్ ఆపరేషన్స్ పూర్తయితాయి. 2-3 నెలల్లో తిరిగి SLBC tunnel పునఃప్రారంభించి పూర్తి చేస్తామని చెప్పి మాటిస్తాం.
సార్, లోపల వాళ్ళు ప్రాణాలతో ఉన్నారా అనే విషయం స్పష్టం చేయలేకపోతున్నారు సార్. మీరు మా ప్రాణాలతో ఉన్నారా అనే విషయం ఎందుకు చెప్పు?
వాళ్ళతో ఇప్పటి వరకు కాంటాక్ట్ ఎస్టాబ్లిష్ కాలేదు.
రైట్, చాలా క్లారిటీ చెప్పినా కదా నేను. ఎందుకంటే ప్రమాదం జరిగిన ఏదైతే టనెల్ ఉందో ఆ టనెల్లో పూర్తి స్థాయిలో ప్రమాదం ఈ పైప్ లైన్ కానీ లేకపోతే ఆ గొట్టం కానీ లేకపోతే ఆ ట్రాక్ కానీ వెళ్ళే ఎక్కడి నుండి అయితే మనం ఎంట్రీ ఇస్తామో అది ఎత్తులో ఉన్నది. ప్రమాదం జరిగింది వంపులో, అయినా ఎత్తులోకి 2 కిలోమీటర్ల మేర నీరుతో పాటుగా బురద వచ్చింది అంటే అటు పక్కన కార్మికులు ఉన్నట్టా లేనట్టా, వాళ్ళకి సంబంధించి ఇప్పటి వరకు కనెక్టివిటీ జరగలేదు అంటూ కూడా మంత్రిని చెప్పిండు. అంటే చాలా డైరెక్ట్ స్టేట్మెంట్, దీంట్లో పెద్దగా ఆలోచించాల్సిన విషయం ఏమీ లేదు. ఇంకొక స్టేట్మెంట్ కూడా ఇచ్చిండు, ఒకసారి వినండి.
సార్, నిన్న మీరు 2 డేస్ స్టాండ్ బాండ్లో పూర్తి చేస్తా ఉన్నారు ఆపరేషన్.
మళ్ళీ ఈ రోజు 3 రోజులు అంటారు. ఏమైనా సంక్లిష్టమైనటువంటి పరిస్థితి ఏమైనా ఎదురైందా అక్కడ?
చూడు బాబు, నిన్న 2 డేస్ అన్నా, నేను 2 to 3 days అంటున్నా. నీకేమన్నా డెడ్ లైన్ పెట్టాలనా?
లేదు సార్, అంటే మేము
రైట్, అంటే వారు మాట్లాడుతున్న తీరు ఒకసారి మీరు చూడొచ్చు. సో మొత్తానికి ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ హరీష్ రావుకు సంబంధించి కూడా పూర్తి స్థాయి
ఏసీపీ సార్ మళ్ళీ వెళ్ళిపోతారట లేబరు, వాళ్ళ భయం అవుతుంది, ఎందుకంటే వాళ్ళ కళ్ళ కూడా ప్రాణాలు పోయినాయి, మా కుటుంబ సభ్యులు రమ్మంటున్నారు, వాళ్ళకి లేబర్ జీతాలు ఇస్తే వెళ్ళిపోతారు.
3 महीना से 3 महीने से सैलरी नहीं मिला है सर।
లేబర్ డిపార్ట్మెంట్ పంపిస్తాం మరి మేము, లేబర్ డిపార్ట్మెంట్ వేసినా పడతాం మేము.
నేను చెప్పినా కదా, ఎస్ఎల్బి టనెల్లో ఎవరైతే పనిచేస్తున్నారో, ఎస్ఎల్బిసికి సంబంధించిన టనెల్లో ఎవరైతే పనిచేస్తున్నారో ఆ ఎస్ఎల్బిసి టనెల్లో పనిచేస్తున్న కార్మికులందరూ కూడా తిరుగు ప్రయాణం అవుతున్న పరిస్థితి, ప్రాణాల మీద భయంతో తిరిగి వెళ్ళిపోతున్న తరుణం కనబడుతుంది. దాంట్లో భాగంగానే మాజీ మంత్రి harish rao దగ్గరికి వచ్చి వాళ్ళు మొరబెట్టుకుంటున్న పరిస్థితి కూడా కనబడుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా, ఇక్కడ సాక్ష్యంతో సహా ఒకసారి మీరే వినండి.
ఏసీపీ సార్ మళ్ళీ వెళ్ళిపోతారట లేబరు, వాళ్ళ భయం అవుతుంది, ఎందుకంటే వాళ్ళ కళ్ళ కూడా ప్రాణాలు పోయినాయి, మా కుటుంబ సభ్యులు రమ్మంటున్నారు, వాళ్ళకి లేబర్ జీతాలు ఇస్తే వెళ్ళిపోతారు.
3 महीना से 3 महीने से सैलरी नहीं मिला है सर।
లేబర్ డిపార్ట్మెంట్ పంపిస్తాం మరి మేము, లేబర్ డిపార్ట్మెంట్ వేసినా పడతాం మేము.
बाकी लोग हम लोग को चला गया छोड़ के, तो वो लोग चला गया, हम लोग बाकी फंसे हुए हैं।
जिसके पास पैसा था वो सब चला गया।
बस किराया लेकर आ गए వాళ్ళు।
మేము పైసలు ఇచ్చి పంపించాలా?
आप कितने पैसे होना?
हम लोग का 3 महीना 3 महीना का फंसा है, एक महीना का कभी अभी दे देगा तो हम लोग आराम से चल जाएगा गाँव।
कम से कम
వాళ్ళు డబ్బులు ఇస్తే వెళ్ళిపోదాం అనుకుంటున్నారు కానీ ఇవ్వలేరు. కూడా దబాయించి పంపిస్తున్నారు.
एक काम करता हूँ मैं, एसीपी साहब भी बात करके मैं लेबर कमिश्नर को भी बात करता हूँ, अभी लेबर ऑफिसर को भी भेज के आपको सैलरी देके भिजाने के लिए मदद करेंगे।
पूरा नहीं देवाई क्या? ठीक है।
రైట్, అది హరీష్ రావుకున్న మంచితనం. అది ఎస్ఎల్బికి సంబంధించిన టనెల్లో ప్రమాదం చోటు చేసుకున్న తర్వాత ఆ ప్రమాదాన్ని చూసిన కార్మికులందరూ కూడా రిటర్న్ అంటే వాపస్ వెళ్ళిపోతున్న తరుణం కనబడుతుంది. ఎందుకు వాపస్ వెళ్ళిపోతున్నారంటే అక్కడ పూర్తి స్థాయిలో ఇక మేము పని చేయలేం, మా ప్రాణాలకు భద్రత కల్పించినప్పుడు మేము ఎందుకు పని చేయాలి, మా జీతాలు మాకు ఇస్తే మేము వెళ్ళిపోతామంటూ కూడా చెప్పిన, లేదు అంటే మాకు ఛార్జీల మందరమైనా ఇవ్వండి మేము వెళ్ళిపోతామంటూ కూడా కార్మికులు ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇది ఎస్ఎల్బిసికి సంబంధించిన పూర్తి స్థాయిలో అప్డేట్. నేను చాలా క్లారిటీగా చెప్తున్నా కదా, ఎస్ఎల్బిసికి సంబంధించిన ప్రమాదం ఏ విధంగా చోటు చేసుకుంది, ఆ ప్రమాదానికి సంబంధించి ఎట్లా జరిగింది, ఆడికి మాజీ మంత్రి harish rao రాకతో ఏం జరిగింది, దాంతోపాటు జరుగుతున్న పరిణామాలు ఏంటి, భవిష్యత్తులో జరగబోయే పరిణామాలు ఏంటి అనేది చాలా క్లారిటీగా కూడా వివరించే ప్రయత్నం చేసిన. సో టన్నెల్కు సంబంధించి ఈ స్థాయిలో ఉంటే ఇటువైపు నుండి పూర్తి స్థాయిలో కూడా, ఇటువైపు నుండి పూర్తి స్థాయిలో కూడా ఎంట్రీ ఉంటుంది. ఇక్కడ పనులు జరగడానికి స్వరంగానికి సంబంధించి ఇటు 45 కిలోమీటర్లకు సంబంధించి వెళ్తున్న తరుణం కనబడుతుంది. ఇది ఎత్తుగా ఉంటుంది, ఇది డౌన్గా ఉంటుంది. ఇక్కడ 16వ కిలోమీటర్ దగ్గర ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదం చోటు చేసుకుంటే ఎత్తుగా ఉన్న వైపే దాదాపు 2 కిలోమీటర్ల మేర నీళ్లు బురద వచ్చింది. అంటే కార్మికులు ఇటువైపు పనిచేస్తున్నారు, వాళ్ళు.